నమస్కారం మిత్రులారా, తెలంగాణ కోర్ట్స్ నుంచి కొత్తగా నోటిఫికేషన్ వచ్చింది. పదో తరగతి, ఇంటర్, డిగ్రీ అర్హత ఉన్నవాళ్లకి ఇది మంచి అవకాశం. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. Notification details. Telangana State Judicial Ministerial and Subordinate సర్వీస్లో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ నోటిఫికేషన్ ద్వారా డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో వివిధ పోస్టులు భర్తీ చేయనున్నారు. Available posts. ఈ నోటిఫికేషన్లో ముఖ్యంగా ఈ పోస్టులు ఉంటాయి: Junior Assistant, Typist, Copyist, Examiner, Field Assistant, Record Assistant, Process Server, Office Subordinate, Attender. Qualification అర్హత: Tenth pass, Office Subordinate, Process Server; Inter pass, some ministerial posts; Degree pass, Junior Assistant, Typist, Examiner లాంటి పోస్టులు. టైపిస్ట్ పోస్టులకు టైపింగ్ స్కిల్ అవసరం, ఇంగ్లీష్ లేదా తెలుగు. ఏజ్ లిమిట్: కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీ: జనరల్ లేదా బీసీ సుమారు ఆరు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ లేదా ఎక్స్ సర్వీస్మెన్ సుమారు నాలుగు వందల రూపాయలు. కొన్ని కేటగిరీస్కి ఫీజు మినహాయింపు కూడా ఉంటుంది. Selection process: one, written examination; two, skill test లేదా టైపింగ్ టెస్ట్, కొన్ని పోస్టులకు మాత్రమే; three, document verification. Exam subjects: General knowledge, general English, logical reasoning, basic computer knowledge. Application process: one, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. టూ, అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. త్రీ, ఫోటో, సిగ్నేచర్ సర్టిఫికెట్స్లో అప్లోడ్ చేయాలి. Important advice: one, ఒకే అభ్యర్థి మల్టిపుల్ పోస్టులకు అప్లై చేయవచ్చు. టూ, అప్లై చేసే ముందు అఫీషియల్ నోటిఫికేషన్ పూర్తిగా చదవండి. త్రీ, లాస్ట్ డేట్ మిస్ కాకండి. కంక్లూజన్: ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. టూ, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ అండ్ షేర్ చేయండి. త్రీ, మీకు ఏ సందేహాలున్నా కామెంట్లో అడగండి. S K Online Services, Maddur. Cell number double nine four eight seven nine six five three six.